ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
Welcome to S S media. ప్రస్తుతం మనం నల్గొండలో ఉన్నటువంటి ఎన్జీ కాలేజీలో ఉండడం జరిగింది. ఇక్కడ మనకి ప్రకృతి ప్రేమికుడు సురేష్ గుప్తా గారు మరి యొక్క స్టాల్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. పర్యావరణం అనేటువంటిది చాలా పొల్యూషన్ అవుతుంది, మొత్తం కూడా కెమికల్ తోటి ఇంజూర్ అయి ఉంటుంది. అవన్నీ కూడా మరి ప్రజలకు అవగాహన కల్పించే విధంగా కొన్ని కార్యక్రమాలు అయితే నిత్యం చేస్తూ ఉంటాడు. ఆయన చూస్తేనే మనం చెప్పవచ్చు నేచురల్ ఎలా ఉంటుందో, ప్రకృతి ఏ విధంగా ఉంటుందో అతను కూడా ఆ విధంగానే ఆ యొక్క జీవన శైలి అంతా కూడా ఆ విధంగానే ఉంటుంది. మరి ఆయనతో మనం మాట్లాడదాం. సురేష్ గుప్తా గారు ఉన్నారు మనతో పాటు. సార్ చెప్పండి, ఎందుకు ఈ విధంగా మీరు ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా చేస్తున్నారంటే ఏం ఏమేం చెప్పొచ్చు?
సో మరి ఆ, మనందరం చూసాము, చిన్నప్పుడు పదో తరగతి వరకు ప్రమాణం చేశాం, భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నా దేశ సాంస్కృతిక వారసత్వ సంపద కాపాడుతానని, అందులోనే గర్వకారణం అని చెప్పాం. ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఎంజీ హెక్టార్ కార్లు, వజ్ర వైడూర్యాలు గర్వకారణం అని చెప్పేసి ఎక్కడ కూడా మనం ప్రమాణం చేయించలేదు. కానీ ఒకసారి పది సంవత్సరాలు బడికి పోయినన్ని రోజులు ప్రమాణం చేసి మళ్ళా తర్వాత ఏ ఆ ప్రమాణాలలో ఏ ఒక్కటైనా ఆచరిస్తా ఉన్నామా అని ఆలోచిస్తే అది చాలా ప్రశ్నార్థకం అయిపోయినది. సో మొదట నేను చాలా చిన్నప్పటి నుంచి కూడా సమాజం అంటే ఒక కాన్షియస్నెస్ గా ఉండేటటువంటి వ్యక్తిని. సో నా డే టు డే లైఫ్లో ఎవరైనా నాకు ఎదురుపడ్డా ఏదైనా ఇబ్బంది ఉన్నా, కష్టం ఉన్నా, లేదా ఆ, ఆ సందర్భాలలో స్పందించేటటువంటి గుణం ఉన్నటువంటి వ్యక్తిని. దాంతోపాటు గ్రామీణ వాతావరణంలో పెరిగినటువంటి వాడిని, మంచిగా ఆ ఆమ్దపు లొట్టలు కట్టుకొని ఈతకెళ్ళడము, లేదంటే ఎండాకాలంలో రేగు పండ్లకు వెళ్ళడం, లేదా ఆంధ్ర చేనులలో తిరగడం, లేదా తుమ్మ బంక, శిల్ల బంక, ఆ వేప బంక ఏరుకున్నటువంటి వేప బంకని కలెక్ట్ చేసినటువంటి అనుభవాలు, సద్ద చేలల్లో, జొన్న చేలల్లో గోంగూరకాయలు, బంకొంటి కూర ఆ సేకరించుకున్నటువంటి ఆ అనుభవాలు, అవన్నీ చూసినటువంటి ఒక వ్యక్తిగా, దానితో పాటుగా తొందరలో అంటే చాలా ఫాస్ట్ గా చాలా ఫాస్ట్ గా ఏదైతే అటు గ్రామీణ వాతావరణాన్ని అటు కార్పొరేట్ వాతావరణాన్ని రెండింటిని కూడా నేను అనుభవించాను. అంటే పెద్ద పెద్ద ఫైవ్ స్టార్ హోటల్స్ లోకి వెళ్ళడము, ఫ్లైట్లలోకి వెళ్ళడం, కార్పొరేట్ ఉద్యోగాలు చేయడం, ఈవెన్ గవర్నమెంట్ లో కూడా ఉద్యోగాలు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో బాధ్యతలు నిర్వర్తించడం, అవన్నీ చూసినటువంటి వ్యక్తిగా మరి ఆ రెండు వేల ఏడు ఎనిమిది ఐదు ఆ ప్రాంతంలో మనం చూసినట్లయితే పర్యావరణానికి ప్లాస్టిక్ అనేది చాలా విధ్వంసం కలిగిస్తా ఉన్నదని ఆ రోజులలోనే చాలా ఆవులు చనిపోతున్నాయి అని చెప్పేసి చాలా ఇబ్బందికరమైనటువంటి వార్తలు వచ్చేది.
ఇంకోటి, ఇక్కడ మీరు ఒక్కరు చేస్తే కాదు కదా, ప్రభుత్వం కూడా దీనికి తోడుండి ఇది చేస్తే కొంత పర్యావరణాన్ని అరికట్ట మీరు అన్నట్టుగా మీరు ఏదైతే లక్ష్యం ఉందో దాని ప్రకారంగా వెళ్ళొచ్చు కదా, దానికి ప్రభుత్వానికి ఏమైనా టైఅప్ అయ్యారా?
యా, సో ఇప్పుడు ఏదైతే మీరు అడిగిన చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అది.
ఉమ్.
ఆ, మరి అందరికీ ఒక డౌట్ అన్నమాట.
ఉమ్.
ఏంటి మరి అభివృద్ధి లేకపోతే ఎట్లా, అభివృద్ధి ఉండాలి కదా.
ఉమ్.
మరి అభివృద్ధి ఉండాలి కదా అంటే మామూలుగా రెండు వేల సంవత్సరంలో ఐక్యరాజ్య సమితి millennium development goals M D G, millennium development goals అనేది ఒకటి ఆ, దాదాపు ఎనిమిది గోల్స్ ని ప్రణాళిక చేసి దాంట్లో పల్స్ పోలియో కావచ్చు, హెచ్ఐవి ఎయిడ్స్ కావచ్చు, ఆ, లేదా ఎడ్యుకేషన్ కావచ్చు, చాలా అంశాలు కూడా ఆ, దాంట్లో పెట్టుకోవడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
రెండు వేల పదిహేను వరకు కూడా మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ మీద పనిచేయడం జరిగింది.
ఉమ్.
దాని తర్వాత ఇంకా మరి ఎన్విరాన్మెంట్ డిస్ట్రక్షన్ అవుతుంది, క్లైమేట్ చేంజ్ చాలా ఫాస్ట్ గా అవుతుంది అని చెప్పేసి ఆలోచన చేసి మళ్ళీ ఈ ఎనిమిది గోల్స్ కాదు, మిలీనియం డెవలప్మెంట్ గోల్స్ కాదు, ఇప్పుడు మళ్ళా ఇంకొక ఆలోచన చేయాలని రెండు వేల పదిహేనులో సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ అని పదిహేడు గోల్స్ ని ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్. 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 ఉమ్.
అవి రెండు వేల ముప్పై వరకు సాధించాలి అనేటటువంటి ఒక ఫ్రేమ్ వర్క్ చేసుకున్నారు.
ఉమ్.
మీరు అడిగినటువంటి క్వశ్చన్ ఏదైతే ఉందో, మరి మీరు ఒక్కరు చేస్తే కాదు కదా, ప్రభుత్వం కూడా భాగస్వామ్యం కావాలి కదా, ఇంకా చాలా మంది కూడా భాగస్వామ్యం కావాలి కదా అన్నారు.
ఉమ్. ఉమ్.
దాన్ని ఉద్దేశించి ఐక్యరాజ్య సమితి సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్లో పదహారు మాత్రమే గోల్స్, పదిహేడోది ఏంటంటే కొలాబరేషన్.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఈ పదహారు గోల్స్ ని సాధించడానికి పదిహేడో గోల్ పెట్టి కొలాబరేషన్ చేయాలనుకున్నాను.
ఉమ్. ఉమ్.
కాకపోతే నేను అది ప్రయత్నం చేస్తున్నా, ప్రభుత్వాలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ సమాజంలో ఉన్న మనుషులు నా యొక్క వేషధారణ చూసి ఈయనేంది గోసి పెట్టుకుని ఇట్లా ఉన్నాడు, ఈయనతోటి ఒక ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంటుందా, మాది చాలా పెద్ద కాలేజు, మేము ఒక వ్యవస్థలతో ఎంఓయూ చేసుకుంటాం కానీ ఒక కామన్ మ్యాన్ తోటి గోషిగాడి తోటి మేము ఎంఓయూ చేసుకుంటామా, దానికి మాకున్నటువంటి వ్యవస్థలో ఉన్నటువంటి మాకున్న ఆ, వివాద ఆ, ఆ, అంశాలు ఏవైతే ఉన్నాయో మరి దాని పరిగణలోకి మేము చేయొచ్చా అనేటటువంటి కొంత కన్ఫ్యూజన్ ఉంది.
ఉమ్. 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 ఉన్నది.
కానీ ఐక్యరాజ్య సమితి సస్టైనబుల్ డెవలప్మెంట్ సెవెంటీన్త్ గోల్లో చాలా క్లియర్ గా చెప్పింది ఏంటి, సివిలియన్స్ ని పార్టిసిపేషన్ లేకుండా మనం ఏమి చేయలేము,
ఉమ్. ఉమ్. మనం ఏ విధంగా ఉంటే అది
మనం అందరినీ భాగస్వామ్యం చేయాలి.
ఉమ్.
అంతెందుకు ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము రీసెంట్లీ ఒక సర్వే తీసుకుంది, vision twenty forty seven vision twenty forty seven లో rising rising Telangana అనేటటువంటి దాంట్లో విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో దానికి ట్రిలియన్ డాలర్స్ దానిలో భాగస్వామ్యం చేయడానికి ప్రజలందరినీ కూడా వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తీసుకుంటున్నారు.
Forty seven అవును. The rising Telangana. ఉమ్. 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 తీసుకు తీసుకుంటుంది సర్టిఫికేషన్ చేస్తుంది.
అంటే ఇప్పుడు గ్రహించారు, సర్టిఫికేషన్ చేస్తున్నారు, ఇప్పుడు గ్రహించారు ఏంటి, మీ అందరి భాగస్వామ్యం అవసరం.
ఉమ్.
ఈ యొక్క రెండు వేల నలభై ఏడుకు మేము వేసేటటువంటి ప్రణాళికలో ప్రతి సిటిజన్ యొక్క భాగస్వామ్యం అవసరమే, మీ సలహాలు సూచనలు అవసరం అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
అవసరం అవును. మీరందరూ కావాలి. ఉమ్.
ఎస్, నేను అది చెప్తా ఉన్నాను.
ఉమ్. ఉమ్.
సో మరి ఒక సామాన్యుడు మేమేం జీతాలు అడగట్లేం, మాకేం పదవులు అడగట్లేం, మాకేమి ఆ రాజకీయానికి సంబంధించినటువంటి కోట అడగట్లేం.
అవును. ఉమ్. ఉమ్.
మేము పర్యావరణ పరంగా సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించడానికి ఒక కామన్ మ్యాన్ గా ప్రభుత్వంతో సమాజంతో భాగస్వామ్యం అవుతామని చెబుతా ఉన్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఇది
గతంలో గతంలో కూడా మనకి వనజీవి రామయ్య అడవులను సృష్టించడం జరిగింది.
అంటే ఇలాంటి కార్యక్రమాలు ఎట్లా మీరు ఇన్స్పిరేషన్ ఎట్లా అనుకుంటున్నారు?
సో మీరు అన్నది వాస్తవం.
ఉమ్.
తిమ్మక్క కావచ్చు, వనజీవి రామయ్య గారు కావచ్చు, సుభాష్ పాలేకర్ గారు కావచ్చు, మన నల్గొండ పట్టణంలో, నల్గొండ ఉమ్మడి నల్గొండ జిల్లాలో తీసుకున్నటువంటి దుశ్చర్ల సత్యనారాయణ గారు కావచ్చు, అట్లా అనేక మంది సమాజంలో పర్యావరణం కోసం వాళ్ళ వాళ్ళ స్థాయిలో వాళ్ళ వాళ్ళ రకాలుగా వాళ్ళు పనిచేస్తా ఉన్నారు.
ఉమ్. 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 ఉమ్.
కొంతమంది గతించిన వాళ్ళు కూడా ఉన్నారు.
అవును.
సో మరి అలాంటి పరిస్థితిలో ఉన్నటువంటి చాలా మంది మనం పుస్తకాలలో చదువుతా ఉంటాం, తర్వాత వార్తాపత్రికల్లో చూస్తా ఉంటాం, అక్కడక్కడ వాళ్ళ గురించి వింటా ఉంటాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ నన్ను ముఖ్యంగా కదిలించినటువంటి అంశం మాత్రం నన్ను ప్రతిజ్ఞ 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 అనేది నన్ను చాలా కదిలించింది.
ఉమ్. ప్రతిజ్ఞ భారతదేశం. ఉమ్. ఉమ్.
సో దాంట్లో మళ్ళీ నా గ్రామీణ వాతావరణం నన్ను మళ్ళీ ఒక్కసారి కనెక్ట్ చేసింది.
ఉమ్. ఉమ్.
దాంట్లో సోషల్ మీడియా కావచ్చు, లేదంటే ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియాలో వచ్చేటటువంటి వార్తా కథనాలు చాలా మంది చాలా చూస్తూ ఉంటాం.
ఓకే.
శ్రీమంతుడు సినిమాలో అందరు సినిమా చూసి ఆయన ఊరు దత్తత తీసుకుని నేను కూడా సినిమా టాకీస్లకి లేచి వెళ్ళేటప్పుడు ఏదో చేసేయాలనుకుంటాం.
ఆ. ఉమ్.
కానీ నువ్వు బైక్ పార్కింగ్కి వచ్చేటప్పుడు నిమ్మలంగా వెళ్ళలేని పరిస్థితి.
అవును.
ఆ ఆవేశం అంతా నూట ముప్పై డిగ్రీలు నూట డెబ్బై యాభై డిగ్రీలకు వెళ్ళి పది డిగ్రీలకు పడిపోతుంది.
ఉమ్. అవును. అవును.
సో మరి నేను అలా దాన్ని ఏదో ఆవేశపూరితంగా అట్లా చేయడం అనేది కాకుండా మరి మనసా వాచా కర్మన ఏదైతే ఆ మనం భారతీయ జీవన విధానంలో, సంస్కృతిలో, చేతి వృత్తిలో ఉన్నటువంటి మూల అంశాలు ఏంటి సైంటిఫిక్ గా, ఎందుకు మనం వెనకట సద్దలు జొన్నలు కొర్రలు తినేవాళ్ళు, ఏమన్నారు చదువుకున్న వాళ్ళంతా సద్దలు జొన్నలు తినేది అంతా కూడా పేదోళ్ళు తింటారు, చదువుకున్న వాళ్ళు తింటారు, ఎర్ర బస్సు ఎక్కేటోళ్ళు తింటారు, ఊరోళ్ళు తింటారు అనేటటువంటి ఒక ముద్ర వేసేసారు.
ఉమ్. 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 అవును. ఉమ్. ఉమ్.
కథం అందరూ తెల్ల బియ్యంలోకి వచ్చేసారు. బీపీలు, షుగర్లు, క్యాన్సర్లు, ఇక మా భారతదేశం అన్ని రోగాలకు హబ్బు చేసుకున్నారు.
అవును.
అయితే ఇప్పటి వరకు బియ్యము అనేది ఆరోగ్య విషయం గురించి మాత్రమే ఆలోచిస్తున్నారు.
అవును.
కానీ ఈ ప్రకృతి ప్రేమికుడు సమాజంలో చాలా ఉన్నటువంటి వాళ్ళు అది పర్యావరణానికి ఏ రకంగా లింక్.
ఓకే.
ఒక కేజీ బియ్యం పండియడానికి ఐదు వేల లీటర్ల నీళ్ళు అవసరం పడతాయి.
ఉమ్. ఉమ్.
మరి సద్దలు జొన్నలు పండియడానికి ఎన్ని నీళ్ళు అవసరం పడతాయి?
ఉమ్. ఉమ్.
ఎన్ని పడతాయి?
ఉమ్.
తక్కువ తక్కువ పడతాయి.
తక్కువ పడుతుంది. ఉమ్.
జీరో అనాలి.
జీరో.
ఎందుకు జీరో?
ఉమ్.
అది వర్షాధారం పంట.
ఓకే. వర్షాల మీద ఆధారపడి పడుతుంది.
మనమేమి ప్రాజెక్టులు కట్టి, ఎస్ఎల్బీసీలు కట్టి, లేదంటే కాళేశ్వరం ప్రాజెక్టులు కట్టి సద్దలు జొన్నలు పండియం, లేదా మోటార్లు వేసి ఆ మనం వంద ఫీట్లు ఐదు వందల ఫీట్లు వేసి పండియం.
ఉమ్. అవునవును. అవునవును. అవును. అవును. అవును.
అది ఒక సాధారణ వర్షపాతము, గాలిలో ఉన్నటువంటి తేమ, భూమిలో ఉన్నటువంటి తేమను ఆధారంగా చేసుకొని చేస్తా ఉంటది.
సాధారణ వర్షపాతం. తేమను. ఉమ్. అవును.
మరి అది ఒక సద్దలు జొన్నలను తినడం వల్ల నువ్వు పర్యావరణాన్ని కాపాడిన వాళ్ళు. కానీ ఇప్పటి వరకు అది ఎవరు చెప్పట్లేరు.
అవును. అవును.
ఏమున్నా నేను తింటే సన్నగైతా, నేను తింటే బక్కగైతా.
ఉమ్. ఈ అంశాలన్నీ కూడా పాఠశాలలు పాఠ్యాంశాల్లో కూడా చేర్చి పిల్లలకు చిన్నప్పటి నుంచి అవగాహన కల్పిస్తే ఇంకా బాగుంటది కదా.
ఎస్, చాలా మంచి ప్రశ్న వేశారు.
ఉమ్.
కానీ పాఠశాలల్లో ఇప్పటికే ఉన్నాయి.
ఉమ్. ఉమ్.
కానీ అది ఎలా ఉంది?
అమలు చేస్తారు.
డిస్క్రిమినేటెడ్.
డిస్క్రిమినేటెడ్.
అది అంటరాని పుస్తకం, అంటరాని సబ్జెక్ట్.
ఉమ్.
అది అది ఏంటి, లెక్చరర్లు పిల్లలకి ఆ సబ్జెక్ట్ ఉందన్న విషయం కూడా చెప్పరు, ఆ పుస్తకాలు కూడా డిస్ట్రిబ్యూట్ చేయరు.
ఉమ్. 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 ఉమ్.
అటు గవర్నమెంట్ పరంగా చూస్తే ఏమవుతుంది, మిగతా వాటికేమో వేరే కాలేజీలలో జంబ్లింగ్ విధానంలో ఎగ్జామ్ పెడతారు.
ఉమ్.
కానీ పర్యావరణంకి ఏమవుతుంది, వాళ్ళ కాలేజీలో ఎగ్జామ్ పెట్టుకుంటారు, వాళ్ళే దిద్దుకుంటారు, వాళ్ళే మార్కులు వేసుకుంటారు, అన్ని వాళ్ళే చేస్తారు.
అవును. అవును. అవును.
మళ్ళీ ఆఖరికి మెమోలో మార్కులు డిస్ప్లే కావు.
అవును.
మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఏమో ఈ జిల్లా పేపర్లు ఇంకో జిల్లాకు పోతాయి, ఇంకో జిల్లా పేపర్లు ఈ జిల్లాకు వస్తాయి.
ఉమ్. అవును.
కానీ పర్యావరణ విద్యకు సంబంధించింది మాత్రం అది
అవును. ఇంటర్మీడియట్లో అదొక సబ్జెక్ట్గా పెట్టిర్రు, కానీ ఏ ఏ కాలేజీలో వాళ్ళే.
డమ్మీ, అది డమ్మీ అది.
అవును.
ఆ కొన్ని పెద్ద పెద్ద కార్పొరేట్ కాలేజీలు అయితే వాళ్ళు ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయరు, రోజు ఎందుకు వేస్ట్ అనుకుంటారు.
అవును.
అట్లనే టెన్త్ అండ్ నైన్త్ క్లాస్ లో పర్యావరణ విద్య సబ్జెక్టులు కూడా పెట్టారు.
ఉమ్. ఓకే.
పెట్టినా కూడా గవర్నమెంట్ లో అంతంత మాత్రం వాళ్ళు ఏదో ఇది చేస్తారు, ప్రైవేట్ లో అయితే ఆ పుస్తకమే ఉండదు, పర్యావరణ విద్య అనే పుస్తకమే ఉండదు.
అవును. అవును.
కాబట్టి ఇది పుస్తకాలలో పెట్టాలి, పాఠ్యాంశాలలో పెట్టాలి అనే దాన్ని కాకుండా,
ఇది ఎప్పటి వరకు ఈ యొక్క లక్ష్యాన్ని చేరుతుంది అనుకుంటున్నారు మీరు?
యా నా గోల్ ఇప్పుడు రెండు వేల ముప్పైలో సుస్థిర అభివృద్ధి లక్ష్యాలను సాధించాలని ఐక్యరాజ్య సమితి పెట్టుకుంది.
దీని యొక్క గోల్ ఏంది? ఉమ్.
మరి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాం.
ఉమ్.
రెండు వేల ఇరవై ఐదులో ఉంటే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతానికి ఎస్డిజి అంటే ఫుల్ ఫామ్ తెలియదు, ఎస్డిజిలో ఎన్ని గోల్స్ ఉంటే తెలియదు.
ఉమ్. ఉమ్. ఓకే.
కానీ వాళ్ళు రెండు వేల పదిహేనులో చేసుకొని రెండు వేల ముప్పైలో సాధించేస్తామని రాసిరు.
రాసిర్రు. ఉమ్.
మరి ఇప్పుడు నేను రెండు వేల ఇరవై ఐదులో నేను యావత్ ప్రమా ప్రపంచ జనాలందరినీ అడుగుతా ఉన్నాను, ఎవరైతే కార్పొరేట్ కంపెనీస్, ప్రభుత్వాలు, మేధావులను అడుగుతా ఉన్నాను, ఈ కామన్ మ్యాన్ తోటి ఈ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలని నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే, నిజంగా మీకు ప్రకృతి పట్ల ప్రేమ ఉంటే, మీరు ఈ ప్రకృతి ప్రేమికుడితోటి ఒక ఎంఓయు చేసుకొని ఈ సుస్థిర అభివృద్ధి లక్ష్యాలలో ఏ రకంగా చేసుకొని డెవలప్మెంట్ చేయాలనేది ఈ కామన్ మ్యాన్ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాడు.
ఉమ్. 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 ఏ రకంగా డెవలప్.
విత్ ఇన్ the ఒక వన్ వీక్ టెన్ డేస్ లోపల ఈ యొక్క ఢిల్లీ వరకు కూడా, ఢిల్లీ వరకు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలని ఇలా తెలంగాణ నుంచి ఢిల్లీ బయలుదేరేటటువంటి ఆ క్రమంలో ఉన్నటువంటి రాష్ట్రాలు, ఉమ్మడి రాష్ట్రాలు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కలిసి, సో మరి బేషజామాలకు పోకుండా, ఈ గోచి పెట్టుకున్న ఆయనతోటి నేను ఎంఓయూ చేసుకుంటానా అనేటటువంటి బేషజామాలకు పోకుండా, సో ప్రతి ఒక్కరు కూడా ఈ కామన్ మ్యాన్ తోటి ఆ ఎంఓయూ చేసుకొని పర్యావరణంకి మేము కట్టుబడి ఉన్నాము అనేటటువంటి భాగస్వామ్యం చేయాలని వీలైనంత త్వరలో అందరినీ భాగస్వామ్యంతో కలుపుకొని మీరు అన్నటువంటి ఆ లక్ష్యాన్ని ఛేదిస్తానేటటువంటి ఒక గట్టి సంకల్పంతో, నమ్మకంతో ముందుకు వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాను.
ఉమ్. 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 ఇంకోటి, ఈ స్టాల్స్ అనేటువంటివి ఇప్పుడు ఎన్జీ కాలేజీలో పెట్టారు కదా, ఇట్లే టౌన్ ఏరియాలలో అంతటా కూడా తెలంగాణలో కూడా ఏమన్నా ఆలోచన ఉందా అట్లాంటిది?
ఎస్ సార్, నేను ఏదైతే ఉన్నదో ఒక పెళ్లికి పోయినా, ఒక పుట్టినరోజుకి పోయినా, బస్సులో పోతున్నా, రైల్లో పోతున్నా, ఫ్లైట్లో పోతున్నా, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక స్టాల్ అనేది అక్కడ ఏర్పాటు చేసి పర్యావరణం గురించి అక్కడ అవగాహన కల్పిస్తా ఉంటాను. ఎందుకు ఇలా చేయాలి చాలా మంది అడుగుతారు, ఏంటి మేము హైదరాబాద్కి రెండు వందల టికెట్ కొనుక్కుని బస్సులో జర్నీ చేస్తుంటే నీదేంటి ఇది అని చెప్పేసి కూడా వాళ్ళు అడుగుతా ఉంటారు. పర్యావరణం అంటే ఒక క్లాస్ తీసుకోవాలి, లేదంటే ఇట్లా చెప్పాలి అని అంటారు. కానీ ఇది మనం పర్యావరణం అనేది చాలా విధ్వంసమై ఇదవుతున్నది. ఇది తీరిక సమయాలలో చేసేది కాదు, ఉన్న ఫలంగా చేయాలి.
ఓకే.
సో కాబట్టి ఈ మీరు ఏదైతే ఇప్పుడు మీరు ఇక్కడ క్యాంపస్ ఈకో బజార్ అని ఏదైతే Ministry of Environment and Climate Change వాళ్ళు చేస్తున్నారో అది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, Pollution Control Board, National Green Corps, అదేవిధంగా ఎన్విరాన్మెంట్ ఎడ్యుకేషన్ ప్రోగ్రామ్ అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నాగార్జున ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో క్యాంపస్ ఈకో బజార్ ద్వారా దాదాపు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరి ఆ స్టూడెంట్స్ తో కానీ లేదంటే సివిలియన్స్ తో కానీ పక్కన ఉన్నటువంటి కాలేజీలతో కూడా ఇక్కడ స్టాల్స్ ఏర్పాటు చేసి ఏదైతే ప్లాస్టిక్ ఆల్టర్నేటివ్ ఉత్పత్తులు కానీ, ఏదైతే స్వదేశీ సంబంధించినటువంటి అంశాలు కానీ, ఇప్పుడు దీపావళి కూడా వస్తుంది, స్వచ్ఛ దివాళి అనేటటువంటి ఆ దాంతో కూడా అక్కడ ప్రమిదలు, మట్టి ప్రమిదలు, చేనేత వస్త్రాలు, మిల్ మిల్లెట్స్ అన్ని కూడా ఇక్కడ స్టాల్స్ రూపకంగా పెట్టి ప్రజలందరికీ అవగాహన కల్పించడం జరిగింది.
అవును. కోరు. అవును, క్రాకర్స్ ఎక్కువ కలుస్తాయి.
మీరు ఏదైతే చెప్తున్నారో ఇట్లా అన్ని స్కూళ్ళు కాలేజీలలో ఒక ఇది కాకుండా కూడా ఒక stall store, departmental eco friendly store కూడా త్వరలో ఏర్పాటు చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. చేసి వాళ్ళందరినీ కూడా భాగస్వామ్యం చేస్తాను.
Okay, thank you. ఇది మన సురేష్ గుప్తా గారితో ఇంటర్వ్యూ. ఇక్కడ పర్యావరణం అనేది చాలా విధ్వంసం జరుగుతా ఉన్నది. మానవుడు లేచిన కాంచి పడుకునే వరకు అన్ని కూడా ప్రకృతికి విరుద్ధంగా ఉన్నటువంటి కార్యక్రమాలు చేయడం వల్ల ప్రకృతి అనేటువంటిది చాలా దెబ్బతింటుంది. దాన్ని అంతటి కూడా మన ప్రతిజ్ఞలో ఏదైతే చేశామో, భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు ఏదైతే ప్రతిజ్ఞ ఉందో దాని ప్రకారంగా మనం నడుచుకోవాలి. అదేవిధంగా రెండు వేల ముప్పై వరకు ఈ యొక్క ఈకో ఫ్రెండ్లీ అనేటువంటి పర్యావరణాన్ని కాపాడే విధంగా మనం చర్యలు ఉంటాయని చెప్పేసి చెప్తా ఉన్నాడు. ఇది ఇంటర్వ్యూ. మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం.